సంక్షేమం అంటే మాటలు కాదు, చేతల్లో చూపించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నా వెంకటరాంబాబు కొనియాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు భారీ ఎత్తున వేడుకలు నిర్వహించారు. పట్టణంలోని గడియార స్తంభం సెంటర్ వద్ద గల దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ గొలమారి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన ఈ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా హాజరైన అన్నా రాంబాబు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2019 నుంచి 2024 వరకు జగన్ అందించిన పాలన దేశ రాజకీయాల్లో ఒక ప్రత్యేక అధ్యాయమని పేర్కొన్నారు. రైతు భరోసా, అమ్మఒడి, ఆరోగ్యశ్రీ వంటి పథకాలు పేద మధ్యతరగతి కుటుంబాల్లో వెలుగులు నింపాయని వివరించారు. మహిళా సాధికారత కోసం అమలు చేసిన చేయూత, ఆసరా పథకాల ద్వారా మహిళలకు ఆర్థిక స్వావలంబన చేకూరిందన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా లక్షలాది మంది యువతకు ఉద్యోగాలు కల్పించి పాలనను ప్రజల వద్దకు చేర్చిన ఘనత జగన్దేనని అన్నారు. జన్మదిన వేడుకల్లో భాగంగా అన్నా రాంబాబు చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం తూర్పు వీధిలోని వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నాయకులు, కార్యకర్తలు ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు సలీం, ముఖ్య నాయకులు డాక్టర్ చెప్పల్లి కనకదుర్గ, గుంటక వనజాక్షి, చెన్నారెడ్డి, బాలమురళీకృష్ణతో పాటు పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.